సౌండ్.
యావన్ మంది హిందూ బంధువులందరికీ కూడా మున్ముందుగా హృదయపూర్వక నమస్కృతులు తెలియజేసుకుంటూ,
ఆ.
ఈరోజు మహాపర్వదినమైనటువంటి శ్రీరామనవమి సందర్భంగా మన చినామిరం గ్రామంలో ఎంతో వైభవోపేతంగా కళ్యాణాలు అలాగే సంకీర్తనా కార్యక్రమాలు పెద్దలు ఏర్పాటు చేశారు కనుక భక్తులందరూ విరివిగా పాల్గొని ఎంతో ఆనంద ఆనందదాయకంగా చేశారని మనసావాచ నమ్ముతూ, అలాగే ఈ రోజుల్లో మనం నేర్చుకోవడమే కాదు, పిల్లలకు కూడా సంస్కారం నేర్పాలి.
ఆ. అదండి అది అది సంస్కారం.
చదువు నేర్పడం ముఖ్యం కాదు. చదువు నేర్పితే ఏమవుతుందంటే చదువుతున్నారు, మార్కుల కోసం ప్రాకులాడుతున్నారు, తర్వాత ఉద్యోగం కోసం ప్రాకులాడుతున్నారు.
అవునండి,
ఈ మధ్యలో మనం నేర్పిన సంస్కారం ఏం కనపడట్లేదు.
కనిపించట్లేదు. చదువుతో సహ తోడు సంస్కారం కూడా నేర్పాలి.
కనుక
ఆ.
భక్తులు, ప్రజలు, చిన్నలు, పెద్దలు అందరికీ కూడా చెప్పేది ఏమిటంటే, పిల్లలకు చదువుతో పాటు సంస్కారం నేర్పండి అమ్మా దయచేసి.
అవునండి,
మనకి చాలా వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇచ్చిన వాళ్ళు అవుతాం కనుక చక్కగా మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా చక్కగా నేర్పమని మా భక్తి బృందం తరపున మరీ మరీ కోరుకుంటున్నాం.
అవునండి, అవును.
జై హింద్, జై భారత్.